హలో ఎవ్రీవన్, హాయ్ అండి. Welcome back to our channel Aira's Boutique. So చాలా డేస్ తర్వాత ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. That two మీకు క్లియరెన్స్ సేల్ వీడియో అండి. చాలా సూపర్ ఉంటాయి కలెక్షన్, అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ అనమాట. మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే this is our WhatsApp number 6303353481. So చక్కగా బుక్ చేసేసుకోండి. ఈ అన్ని క్లియరెన్స్ ప్రైజెస్లో ఉన్న సారీస్ అండ్ క్వాలిటీ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి. నా వాయిస్ విని మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? మ్యూట్లో పెట్టి స్కిప్ చేసి బుక్ చేసుకోవద్దు. క్లియర్గా ఫుల్ వీడియో చూసి మాత్రమే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ, మంచి ఎల్లో కలర్ బాందిని స్టైల్ శారీ. చాలా మెత్తగా చాలా సూపర్గా ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది. అండ్ దీనికైతే వితౌట్ బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ అయితే రాదు. ఎస్, బ్లౌజ్ ఉందండి. So this is beautiful blouse piece for this saree. చాలా మెత్తగా ఉంటుంది. అసలు మీరు 250 రూపీస్ క్వాలిటీ కానే కాదండి. మీరు తీసుకుంటే మీరే చెప్తారు, సంధ్య అది 500 పెట్టినా కూడా రాదు ఈ సారీ అన్నట్టు మీరే చెప్తారు. సో చక్కగా బుక్ చేసుకోండి. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుందండి. సింగిల్ శారీకి 60 రూపీస్, టూ శారీస్కి 90 రూపీస్, త్రీ శారీస్కి 100 రూపీస్ అనమాట. అండ్ ఇవి నేను క్లియరెన్స్లో ఇస్తున్నాను కాబట్టి I can't give free shipping. And this is plain sari అండి. దీనికి ఏదైనా మీరు డిజైనర్ బ్లౌజ్ కానీ పైరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ దీనికి ఈ విధంగా టజిల్స్ అయితే వచ్చాయి. అండ్ శారీ వచ్చేసి ఈ విధంగా షైనీగా షిమ్మర్ లైన్స్ వచ్చి చాలా సూపర్ ఉందండి. This is also for 250 rupees. So ఇది వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే రాదు. మీరు ఏదైనా బ్లౌజ్ పైరప్ చేసుకుంటాను అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. నా వాయిస్ వినకుండా అస్సలు బుక్ చేసుకోవద్దండి. నేను క్లియర్గా ప్రతి సారీకి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చెప్తానమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్, ఇది కూడా మనకి లేజర్ జార్జెట్, అంటే ప్యూర్ జార్జెట్ అనమాట. ఇది తాన్స్లో తీసిన ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మీకు సూపర్ ఉంటాయి. ఇది నార్మల్గా మీటర్ వైజ్ తీసుకుంటేనే 150 రూపీస్ ఉంటుంది. ఇది మనం 5.5 మీటర్ శారీ ఇస్తున్నాము. సో ఇది త్రీ కలర్ షేడ్లో వస్తుందండి. మీరు చూడొచ్చు, లైట్ కలర్ నుంచి డార్క్ కలర్ వరకు త్రీ కలర్ షేడ్స్లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగానే వస్తుంది. 5.5 మీటర్ శారీ మాత్రమే, 299 రూపీస్. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుందండి. సో నేను ఏదైతే మెన్షన్ చేస్తున్నానో అలానే వస్తుంది శారీ వచ్చేసి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ మంచి బ్లాక్ కలర్ శారీ. ఇదైతే 5 మీటరే వస్తుంది. 5 అని ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి, 5.5 రాదు. ఇది జస్ట్ ₹99, 99 రూపాయలు మాత్రమే. దీనికి ఈ విధంగా మనకి బార్డర్ అయితే వస్తుంది అనమాట. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ అయితే మాత్రం జార్జెట్ శారీ అండి. జార్జెట్ శారీకి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. కాస్ట్ కూడా reasonable, 99 rupees. And next beautiful sari.
సో ఈ శారీలో కూడా బ్లౌజ్ అయితే not available అండి. This I will give it for ₹199 అండి. 199 రూపాయలు. మంచి వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ని మీరు పైరప్ చేసుకోవడమే అండి. సో బ్లౌజ్ అయితే దీనికి రాదు. ఏదైనా కస్టమైజేషన్ పర్పస్ కోసం కావాలన్నా తీసుకోవచ్చు. 199, 199 రూపాయలు. షిప్పింగ్ అయితే ఖచ్చితంగా అడిషనల్గా ఉంటుందండి. Just want to clear the stock, నేను ఈ ప్రైజెస్ అయితే ఇస్తున్నాను. Next bottle green colour sari. ఇది కూడా 5 మీటరే వస్తుందని తీసుకోండి. This is also for ₹99, 99 రూపాయలు. మీరు ఒక్క శారీ తీసుకుంటే మీకు షిప్పింగ్ పెట్టాలా అన్న ఇది ఉంటుంది. అదే మీరు ఒక 3 శారీస్ తీసుకుంటే మీకు అందులో షిప్పింగ్ కాస్ట్ అనేది పెద్ద ఎక్కువగా అనిపించదు అనమాట. ఇది మంచి బాటిల్ గ్రీన్ శారీ, 99 రూపీస్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా తాన్లో శారీ అండి. ఇవి ఎక్కువ పీసెస్ అయితే లేవు, ఇలా సింగిల్సే ఉన్నాయి. ఇది కూడా లైట్ నుంచి డార్క్ షేడ్, ఈ విధంగా లైట్ వస్తుంది పైకి, కిందకు వచ్చేసి డార్క్ కలర్ అనమాట. 5.5 మీటర్ శారీ మాత్రమే, బ్లౌజ్ అయితే రాదు. ₹299. షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుంది. Take screenshot with price. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఆర్డర్ అనేది ఫాస్ట్గా ప్లేస్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది. This is for ₹399 అండి. రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే చినాన్ క్వాలిటీ, ₹650 అండి. ఇంతకుముందు మనం సేల్ చేసిన ప్రైస్. ఇవాళ నేను 399లో ఇస్తున్నాను. అండ్ బార్డర్ చూడండి, ఈ విధంగా వస్తుంది. దీనికి మనకి షార్ట్ పళ్ళు వస్తుందండి. ఈ విధంగా షార్ట్ పళ్ళు, రన్నింగ్లో బ్లౌజ్ పీస్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ 399 అండి, 399 రూపాయలు. ఎటువంటి మిస్ప్రింట్ ఏమీ ఉండదు ఈ శారీలో. And next beautiful sari. So ఈ శారీలో వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ అయితే not available, blouse అయితే లేదు. శారీ మొత్తం ఈ విధంగా బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. బర్డ్స్ డిజైన్ వచ్చేసి ఆ వైపుకి మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. So bottle green colour. So ఈ శారీ ప్రైజింగ్ వచ్చేసి I will provide it for just ₹199 అండి, 199 రూపాయలు. ఇవన్నీ కూడా సూపర్గా ఉంటాయి, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. This is without blouse. పళ్ళు అయితే సూపర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది వచ్చేసి మనకి షిమ్మర్లో శారీస్. ఇవి ఎన్ని పీసెస్ సేల్ చేసినా కూడా చాలా మంచి రెస్పాన్స్ అండి. ఇందులో పళ్ళు, బ్లౌజ్ అన్నీ వస్తాయి. We are providing it for just ₹250 మాత్రమే, 250 రూపాయలండి. సో దీనిలో వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా వస్తుంది అనమాట. సో this is beautiful pallu for this sari అండి. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి కూడా మనకి సింగిల్ పీసెస్ మాత్రమే, సింగిల్సేనండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉంటాయి. అలా అప్డేట్ ఇన్ నెక్స్ట్ వీడియోస్.
నెక్స్ట్ ఇది కూడా మనకి తాన్లో శారీనే. మంచి black with grey colour combination. ఇవి కూడా త్రీ కలర్స్లో ఉందండి. అక్కడ లైట్ కలర్, మిడిల్లో కొంచెం థిక్ కలర్, ఇది వచ్చేసి dark colour combination. This is for ₹299. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ₹299. సో ఇవి లైవ్ చేస్తే సూపర్ ఫాస్ట్గా సేల్ అవుతాయి, కానీ వీడియో చేస్తే మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ చూస్తారనే ఉద్దేశంతో నేను వీడియో అయితే చేయడం జరిగిందండి. అండ్ this one is, ఇది కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, చిన్న బార్డర్ అండి. బ్లౌజ్ అయితే not available. So ఇదైతే వితౌట్ బ్లౌజ్ 199 అండి, 199 రూపాయలు. కావాలనుకునే వాళ్ళు జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి షిమ్మర్ జార్జెట్ శారీ. అండ్ ఇది కూడా వితౌట్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా రాదు. శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. కాస్ట్ వచ్చేసి ₹199 అండి, 199 రూపాయలు. ఏవైనా డిజైనర్ బ్లౌజెస్ కానీ పైరప్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కలర్ శారీ. ఇక్కడ చిన్నగా ఇది వచ్చేసి డ్యామేజ్ కాదండి, జస్ట్ థ్రెడ్ అన్నది ఒకే దగ్గరకు వచ్చేసింది, జస్ట్ కట్ చేస్తే పోతుంది అనమాట. అండ్ ఈ విధంగా మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి, లైక్ కట్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది నేను ప్రొవైడ్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 330 మాత్రమే, 330 రూపాయలండి. చాలా బాగుంటుంది. కావాలనుకునే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ₹330. మొత్తం ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ మాత్రం మంచిగా వస్తుంది అనమాట ఇక్కత్ స్టైల్లో. అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ జార్జెట్. అసలు ఎంత మెత్తగా ఉంటాయో సారీస్ వచ్చేసి. సింగిల్ కలర్ కాంబినేషన్ అనమాట. మంచి పింక్ కలర్ ఫ్లవర్స్, ఏదైతే ఫ్లవర్ కలర్ ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ విధంగా వస్తుంది sari. I will provide it for ₹250. నేను ఇప్పుడు ఇచ్చే అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైజెస్, అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ప్రైజెస్లో ఉన్నాయి. సో ఈ ప్రైజెస్ అయితే నెవర్ బిఫోర్, మీకు ఎక్కడైనా ట్రై చేసినా ఈ క్వాలిటీలో ఈ ప్రైజెస్ అన్నది రాదనమాట. నెక్స్ట్ వన్ షిబోరి స్టైల్ వస్తుంది. ఇలా బార్డర్లో చిన్నగా మిస్ప్రింట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మేబీ రన్నింగ్ రావచ్చు, లేదంటే రాకపోవచ్చు. బ్లౌజ్ రన్నింగ్ ఆర్ లేదంటే రాకపోవచ్చు. వితౌట్ బ్లౌజ్ అనేది తీసుకోండి. ఇక్కడైతే విత్ బ్లౌజ్ అనే ఇచ్చారు. ₹250 అండి. సో వీటిలలో ఏదైనా మిస్టేక్ కూడా ఉంటే ఉండొచ్చండి. చిన్న చిన్న డ్యామేజ్ వచ్చినా నో ప్రాబ్లం, చిన్న హోల్ ఆర్ డ్యామేజ్ అట్లా ఏమైనా వచ్చినా నో ప్రాబ్లం అనే వాళ్ళు తీసుకోండి. Because 450-500 rupees శారీని మేము జస్ట్ ₹250లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది కూడా మంచి షిమ్మర్ జార్జెట్ శారీ అండి.
వితౌట్ బ్లౌజ్ వస్తుంది. సారీ ఆల్ ఓవర్ ఇదే విధంగా ఉంటుంది. కస్టమైజేషన్స్కి అయితే చాలా సూపర్ ఉంటుందండి. 199 రూపీస్, 199 రూపాయల్లో ఈ సారీ అనేది వస్తుంది అనమాట. 199 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ చినాన్ సారీ వస్తుంది. 399, 399లో మంచి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి బార్డర్ మంచి రిచ్ బార్డర్ అయితే వస్తుంది. రన్నింగ్లోనే బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. 399 రూపీస్. ఈ వీడియోకి ఇదే హైయెస్ట్ ప్రైస్ అనమాట. మనం 699 సేల్ చేసింది జస్ట్ రూపీస్ 399లో ఇస్తున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి 99 రూపీస్లో మంచి బ్లాక్ కలర్. సో ఈ విధంగా వస్తుంది. వితౌట్ బ్లౌజ్ 5 మీటర్ మాత్రమే, 99 రూపీస్ అండి. కస్టమైజేషన్స్కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ మంచి రెడ్ కలర్. సో మేబీ ఇందులో డ్యామేజ్ are misprint అయినా ఉండే ఛాన్స్ ఉండొచ్చు. I will give it for 150 rupees అండి. 150 రూపీస్. ఇది కూడా మీకు కస్టమైజేషన్కి బాగుంటుంది. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే రాదు. 150 రూపాయలు మాత్రమే. Next one chinon sari. Chinon sari అండి, 399 రూపీస్. మంచి sea green colour combination chinon sari. ఇందులో కూడా మీకు మిస్ప్రింట్స్ అలా ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది. చిన్న షార్ట్ పళ్ళు వస్తుంది అనమాట. ఓన్లీ రూపీ అటు తిప్పండి ఒకసారి, వదలండి. సో ఈ విధంగా పళ్ళు వస్తుందండి. జస్ట్ రూపీస్ 399, 399 రూపాయలు. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ. ప్లెయిన్ శారీ చాలా సాఫ్ట్గా ఉందండి శారీ వచ్చేసి. And this is for 250 rupees. చాలా సాఫ్ట్ ఉంది. మంచి లావెండర్ షేడ్లో వస్తుంది. 250 రూపాయలు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లైట్ లావెండర్ షేడ్. సో లైటింగ్లో మీకు కనిపిస్తుందో లేదో తెలీదు. ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది శారీ వచ్చేసి. Next one, this is like soft Jimmy Choo sari. Soft అంటే ఫాలింగ్ మెటీరియల్ వస్తుందండి. జిమ్మిచూ అనగానే మీకు స్టిఫ్గా ఉంటుంది కదా, ఇది వచ్చేసి ఫాలింగ్ వస్తుంది. This is for 199 rupees అండి. 199 రూపాయలు. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం రన్నింగ్ వస్తుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ ఇక్కడ నుంచి డైలీ అప్లోడ్ చేస్తాను. పాసిబిలిటీ ఉంటే లైవ్స్ కూడా చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయిపోండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా జార్జెట్, చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ పళ్ళుకి ఈ విధంగా టజిల్స్ వస్తాయి అన్నమాట. ఈ విధంగా టజిల్స్ వస్తాయి. బ్లౌజ్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడండి. ఈ విధంగా ఇచ్చాడు. కొంచెం మనకి ఫ్లవర్ కలర్ కలిసేలాగా ఇచ్చాడనమాట. ఈ టైప్ ఆఫ్ సారీస్ అన్నింటికి కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అయితే ఇచ్చాడు. అందుకనే నేను ఇప్పుడు ఈ ప్రైస్ ఇస్తున్నాను. నార్మల్గా అయితే ఇవి 500, 550 రూపీస్వి 350 రూపీస్లో ఇస్తున్నాను. Because of blouse, అంటే శారీ సెల్ఫ్గా ఇవ్వకుండా జస్ట్ కాంట్రాస్ట్గా శారీలో కలర్ కలిసేలాగా మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చాడనమాట. కానీ శారీ క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉందండి. నేను చెప్పేది విని బుక్ చేసుకునే వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతారు. సో అందుకనే ఇది వీడియోగా చేస్తున్నాను, మీకు క్వాలిటీ కూడా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో. నెక్స్ట్ వన్, ఇది లైక్ తసర్ ఫ్యాబ్రిక్ అండి. చాలా ఫాలింగ్ మెటీరియల్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ అయితే not available, blouse రాదు. This I give it for ₹299. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. పళ్ళు వస్తుంది, but blouse not available. And next beautiful sari వచ్చేసి మనకి చినాన్ శారీ. సో ఇది మనకి చినాన్ శారీ. చినాన్లో ఈ విధంగా బుటీస్ వచ్చాయి. ఇంతకు ముందు ప్లెయిన్ చూపించాను కదా, ఇది బుటీస్ వచ్చింది. సో ఇది కూడా నేను సేమ్ ప్రైజింగ్లోనే ఇస్తున్నాను, ₹399. షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుందండి. సింగిల్ శారీకి ₹60, టూ శారీస్ అయితే ₹90, త్రీ శారీస్ వచ్చేసి ₹100 షిప్పింగ్ అనమాట. అలా వెయిట్ని బట్టి మీకు షిప్పింగ్ కాస్ట్ అనేది పెరుగుతుంది. అండ్ ఇదండి మంచి కాస్ట్లీ శారీస్లో this type of sari ఒకటి. ఇందులో వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అనమాట. So this is blouse piece and sari all over ఈ విధంగా వస్తుంది. సాఫ్ట్ సాటిన్ అండి శారీ వచ్చేసి. మనం 699 సేల్ చేసాము. Today I'm providing it for sale price only ₹399, ₹399 అండి. శారీ అయితే బాగుంటుంది, మంచి ఒక డిజైనర్ పీస్ లాగా ఉంటుంది అనమాట. And also branded sari. And next one వచ్చేసి this is one more beautiful, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ₹299 without blouse. చాలా సూపర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ అయితే రాదు కానీ శారీ క్వాలిటీ మాత్రం అద్రిపోతుంది. ఈవెన్ ఇవి కస్టమైజేషన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? సో ఇలాంటి మోర్ కలెక్షన్ కావాలంటే ఖచ్చితంగా మన పేజ్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీటిలో మీకు ఏం నచ్చినా కూడా జస్ట్ ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. 6303353481, this is our WhatsApp number. Thank you, do follow. Bye bye.